రంగారెడ్డి జిల్లా గండిపేట గండిమైసమ్మ ఆలయంలో ఆవరణలో నూతనంగా నిర్మితమైనటువంటి ముక్తేశ్వర స్వామి దేవాలయం ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. సుప్రభాత సేవలో ప్రారంభమైన కార్యక్రమాలు నవగ్రహాల ప్రతిష్ట, గణపతి ముక్తేశ్వర స్వామి అమ్మవారి ప్రతిష్ట, ధ్వజస్తంభ కార్యక్రమాన్ని ఆలయ నిర్మాణదాత ప్రశాంత్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని ఏర్పాటు చేసిన ధ్వజస్తంభానికి ప్రత్యేక పూజలు చేసి వేదమంత్రోచ్చరణాల మధ్య ఆవిష్కరించారు. శ్రీశైలంలోని మల్లికార్జున స్వామిని దర్శించుకున్న సమయంలో గండిమైసమ్మ ఆలయంలో ఉన్న శివాలయం శిథిలావస్థకు చేరుకుందని, దాన్ని పునరుద్ధరించాలని సంకల్పంతో తీసుకున్నట్లు ప్రశాంత్ యాదవ్ ఈ సందర్భంగా తెలిపారు. కేవలం 6 నెలల లోపలే దేవాలయాన్ని పునర్నిర్మించడం పూర్తి చేయడం జరిగిందని తెలిపారు.
సైషా భార్గవే వారుణే విద్యా పరమే వ్యోమన్ ప్రతిష్టతే. అన్నవాన్నాదో భవతి. భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన.
మేడం గట్టి మేడం చేయాలి.
ఒక 10 నిమిషాలు. 2 మినిట్.
రైట్ అన్న.
అమ్మ కొంచెం ఆగండి.
అది పెడుతురు, ఒక్క నిమిషం ఆగు. లే, అది పెడుతురు, ఒక్క నిమిషం ఆగు. జర్రాగం జర్రాగమ్మా, జర్రాగండి జర్రాగండి, ఒక్క నిమిషం, అది పెడుతురు, ఒక్క నిమిషం ఆగండి. నడు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం
చేస్తాం.
పాపాయ శాంతాయ పరమాత్మని మృత్యుంజయాయ రుద్రాయ మహాదేవాయ నమః. హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. హరోం హర హరోం హర హరోం హర. ఓం నమ శివాయ.
నేను మీద పంపిస్తావు పూలమార నీకు. అక్కడ వీరవాళ్ళు పోయినరా?
కింద ఇక్కడ ఇక్కడ జరుగు. చూసి వెనకకు చూసి కాలు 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 కట్టారు.
ఇది పడుతుంది. మెల్లంగా మెల్లంగా సూరే. ఇగో కరెక్ట్ ఉంది అది. ఇప్పుడు ఆయన ఆ సైజ్ కరెక్ట్ చూసి పెట్టింది సార్.
ఊరికే పిచ్చి మాటలు కాకుండా స్వామివారి నామస్మరణ చేయండి. వేణుస్వామి గారు. బాయ్ అబ్బాయి, ఒక్క నిమిషం ఆగయ్యా.
ఇక్కడ ఇక్కడ ఇంకా జరగాలి.
ఎక్కడ ఎవరి దగ్గర ఓం నమ శివాయ మంత్రం రావట్లా.
ఏ ఆడ.
ఉండండి, దయచేసి పక్కన ఉండండి. ధ్వజం దగ్గర కింద ఉండవు, అక్కడ పక్కకు రండి. ఇటు పక్క బ్యాలెన్స్ లేదండి, ఇటు పక్క పట్టుకోవాలా.
పునర్నిర్మించాలని వాళ్ళతో పర్మిషన్ తీసుకొని ఈ ఆలయాన్ని ఎలా చేద్దాం, డిజైన్ ఎలా చేద్దాం అని చెప్పేసి ఆ స్థపతులతో మాట్లాడి ఈ ఆలయాన్ని డిజైన్ చేసి అందరి సహకారంతో ఎట్లా కడితే బాగుంటుంది, బాగా పురాతనమైన ఆలయం, దీన్ని తీసినా ఏమైనా దోషాలు ఉంటాయా అని చెప్పేసి ఆ దోష పూజలు అన్ని చేసేసి ఆ స్వామివారి ఏదైతే పవర్ ఉంటుందో పవర్ని వేరే జనరేట్ చేసి 2 రోజులు పూజలు చేసి ఆలయాన్ని తీసి మళ్ళీ పునర్నిర్మించి అనుకున్న టైంలోనే, కొద్దిగా ఒక 2 నెలలు లేట్ అయింది, మేము అనుకున్న టైంలోనే పూర్తి చేసి దీన్ని భక్తులకు అందుబాటులో తెచ్చాము. ఇది చాలా సంతోషంగా భావిస్తున్నాం. నమస్కారం. ఈరోజు శ్రీ శ్రీ గండిమైసమ్మ ఆలయ ప్రాంగణ సమీపంలో పురాతనమైనటువంటి శివాలయము పునర్నిర్మించి అదేవిధంగా ఏదో భక్తులకు అందుబాటులో తెచ్చి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ స్వామికి శ్రీ ముక్తేశ్వర స్వామి అని నామకరణం చేసుకొని ఈ ఆలయాన్ని అనుకున్న వ్యవధిలోనే ముగించుకొని అందరి సహకారంతో ప్రేమచంద్ సార్ గారు కానీ, విలేజ్లో కొంతమంది కానీ, విల్లాస్లో కానీ అందరి సహకారం ఉంది. ఇందులో కొద్దిగా ఖచ్చితంగా ఈ టెంపుల్ని పూర్తి చేసి ఈ భక్తులకు అందుబాటులో తెచ్చి ఈ స్వామివారి ఆశీస్సులు మా గండిపేట ప్రజలకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, యావత్ దేశానికి కానీ మా అందరి కృప వీళ్ళకు పాత్రలు కాగలని మనం చేస్తుండ్రు. అదేవిధంగా ఈ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా మా అందరిపైన ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
దయచేసి దారాన్ని
ముక్తేశ్వర స్వామి ఆలయ ఈ ప్రాంగణం గండిమైసమ్మ అమ్మవారి ప్రాంగణం. ఈ ప్రాంగణం చాలా విశేషమైనవి. ఇక్కడ గండిమైసమ్మ అమ్మవారు, ముక్తేశ్వర స్వామి, భ్రమరాంబ అమ్మవారు, గణపతి, హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఈ ప్రాంగణాన్ని దర్శించడం చాలా విశేషం. భక్తులు గండిపేటనే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి చేస్తే ఇంకా అందరి యొక్క సహకారంతో దీన్ని మరింతగా అభివృద్ధి చేసే ఉద్దేశం ఉంది ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో. తప్పకుండా ఇది ఇంకా చక్కటి క్షేత్రంగా దీన్ని తీర్చిదిద్దుతాం. ప్రేమ్చంద్. ఓం నమః శివాయ.
మేము మా ఫ్యామిలీతో శ్రీశైలం వెళ్ళినప్పుడు ఆడ స్వామివారి మొక్కుంటున్న ఈ ఆలయం గుర్తొచ్చింది. పురాతనమైంది, ఇది శిథిలావస్థ చేరింది. వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించడానికి సంకల్పించుకొని ఇక్కడ వచ్చి పెద్దలతో సంప్రదించి అదేవిధంగా హేమచంద్ర గారితో కానీ మీ మిగతా గురువులతో సహకరించి ఈ ఆలయాన్ని ఎలా అంటే దాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలంటే ఏముంటుంది, దాని యొక్క ఏముంటుంది అని చెప్పేసి దాన్ని
అది అనుకోకుండా ఒక్క రోజులోనే అనుకున్నారాయన, మాట జరిగింది. ఆ జరిగిన రోజునే.